Praise the Lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగజేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఈ దినమందు ప్రియులారా, మనము రెండవ కొరింథీయులు ఏడో అధ్యాయం గురించి, ఇందులో ముఖ్యంగా పవిత్రత గురించి మాట్లాడుతున్నాడు ప్రబోధం అంతా కూడా. ఇది చిన్న అధ్యాయమైనా కూడా మరి పవిత్రత అంటే ఏమిటి? ఎప్పుడు కూడా మనము దేవుని బిడ్డలుగా ఉంటున్నప్పుడు ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం ఎప్పుడు కూడా పరిశుద్ధతతో ఉండాలి. మనం మాట్లాడే మాటల్లో, మనం ప్రవర్తించే విధానంలో ఆ పవిత్రత కనపడాలి. చిన్న చిన్న అధ్యాయమైనా కూడా లోతైన విషయాలతో ఇక్కడ పౌలు గారు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. మరి మనం ఎప్పుడు కూడా be holy as I'm holy అంటూ ఉంటాడు యేసుక్రీస్తు వారు. నేను పవిత్రుని కాబట్టి మీరు పవిత్రంగా ఉండాలి అంటూ ఉంటాడు. కాబట్టి ఆయన ఏది చెప్తే దాన్ని మనం చేసేవారంగా, అనుసరించేవారంగా ఉండాలి. మరి అలాంటివన్నీ కూడా అనుసరిస్తూ ఉన్నాడు కాబట్టి పౌలు గారు మరి ఈ విషయాలను ఇక్కడ ఉటంకిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కొన్ని విషయాలు చూసినప్పుడు ప్రియులారా, ఈ పవిత్రత గురించి ముఖ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. దేవుని భయం కలిగి ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా సరే దేవుని భయం కలిగి ఉన్నప్పుడు ఏంటంటే దేవుడు అనుసరించుతున్న విధానాన్ని మనం అనుసరిస్తాం కాబట్టి, మరి దేవుడు నేను పరిశుద్ధుణ్ణి మీరు పరిశుద్ధులుగా ఉండమంటున్నాడు కాబట్టి మనము మనలో ఉన్న అపరిశుద్ధతనంతా కూడా తొలగించుకోవటానికి ప్రయత్నం చేయాలి. దేవుని బిడ్డలుగా పిలువబడాలంటే మనలను మనము పవిత్రులుగా చేసుకుందాము అంటున్నాడు. అందుకనే ఏమంటున్నాడంటే, ఆయన వాగ్దానాలను వినకముందు ఎలా ఉన్నామో విన్నాక అలా ఉండకూడదు. మరి తన బిడ్డల యొక్క ప్రవర్తన గురించి, నడవడిక గురించి మరి ఆయన ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడు, నడిచే క్రమాన్ని తెలియజేసి ఉన్నాడు. అవన్నీ తెలియచేసిన తెలియచేసిన తర్వాత విన్నాక అలా ఉండకూడదు అంటున్నాడు. ఎలాగనైతే నీ వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించము, నేను తప్ప వేరో దేవుడు లేడు అని ఇలాంటివన్నీ మనకు ఆజ్ఞలుగా ఇచ్చి ఉన్నప్పుడు, అవన్నీ మనకు వినిపించబడినప్పుడు వాటిని అనుసరించి వాటికి లోబడి దేవుని బిడ్డలుగా ఉంటున్నప్పుడు దేవుని ఆజ్ఞలను పాటించటమే దేవుని పోలి ఉండటము.
దేవునికి లోబడి ఆయన కోరిన రీతిగా ఆయనకు పవిత్రమైన ప్రత్యేకమైన ప్రజగా ఉండాలి. మనం దేవుని బిడ్డలుగా ఉంటున్నామంటే దేవుని యొక్క పవిత్రత ఎలా ఉన్నదో, ఆయన యొక్క నడవడిక ఎలా ఉన్నదో, ఆయన ఏదైతే మనకు బోధించుచు ఉన్నాడో దానిని మనము అనుసరించే వారముగా, దానికి ఇష్టలుగా, ఆయనకి ఇష్టలుగా మనం ఉండాలి అంటున్నాడు. అలా ఉన్నప్పుడే మనం ప్రత్యేకించబడిన వారముగా ఉంటాము. ప్రజల్లో పాపులు, పరిశుద్ధులు అంటే విశ్వాసులు, అవిశ్వాసులు ఇద్దరు ఉంటూ ఉంటారు. వారిద్దరూ కూడా ఒకే రకంగా ఉండరు. ఉన్నారంటే ఇక వ్యత్యాసమే లేదు. పాపికి పరిశుద్ధునికి మరి తేడా లేనప్పుడు ఎవరు దేవుని బిడ్డలు, ఎవరు లోకానుసారంగా ఉంటున్నారు తెలియదు. కాబట్టి ప్రత్యేకమైన ప్రజగా ఉండండి, ఆయనకు పవిత్రమైన ప్రత్యేక ప్రజగా ఉండండి అంటున్నాడు. అందుకనే రోమా పన్నెండు పన్నెండులో ఏమంటాడంటే, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. నిరీక్షణ, మనం ఎప్పుడు కూడా నిరీక్షించే వారముగా ఉండాలి. మనము దేవుని భయం లేకుండా అన్యుల మాదిరిగా అయిపోవాలంటే అయిపోవాలి హడావుడిగా, అలా కాకుండా మనం ఏదైనా సరే ఒక విషయంలో దేవుని దగ్గర మొరపెట్టుచు ఉన్నప్పుడు దాని యొక్క పని పూర్తి కోసం నిరీక్షించే వారముగా ఉండాలి. ఆ నిరీక్షణలోనే మనం ఏమైతే తప్పులు చేయవలసి ఉన్నదో, ఇంకా పూర్తి చేయవలసి ఉన్నదో, మన తప్పులైతే ఏవైతే ఉన్నవో వాటిని మనం ఒప్పుకుని దేవునికి ఆనుకుని దేవుని యొక్క పరిశుద్ధతకు చేరువలో మనం చేరుకోవాలి. అందును బట్టి ఏమంటున్నాడు, మీరు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ప్రార్థన వల్ల మనం ఎప్పుడు ఏం చేస్తూ ఉంటాం, దేవునికి సమీపంలో ఉంటాం. కాబట్టి దాని గురించి ఏమంటున్నాడు, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అంటున్నాడు. అంటే అపోస్తులందరూ క్రీస్తుని పోలి పోలిన పవిత్రత కలిగి ఉండాలి. మత్తయి సువార్తలు అంటూ ఉంటాడు ఐదు నలభై ఐదు నాలుగులో. మరి అదేవిధంగా పరిశుద్ధత గురించి మత్తయి కాదు లేవీలో కూడా అంటున్నాడు, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధులై ఉండండి. దేవుడు ఆత్మపూర్వకంగా పలికిన పలుకులు ఆదికాండమైన నూతన నిబంధన అయినా ఎక్కడైనా కూడా ఏంటంటే it is the word of almighty. ఇది ఈ లోకమును సృజించిన సృష్టికర్త యొక్క మాటలు కాబట్టి ఆత్మచేత ప్రబోధించబడిన మాటలు ఎక్కడైనా ఒకే రకంగా ఉంటాయి.
మరి ఈ చిన్న అధ్యాయంలో ఇక్కడ ఏమంటున్నాడంటే, వారు ఆధ్యాత్మికంగా ప్రమాదంలో ఉన్నారు కాబట్టి వారికి చాలా ఘాటైన ఉత్తరం రాశాడు అంటున్నాడు. ఎప్పుడైనా సరే మనము ఒక ఉపాధ్యాయుడి దగ్గర శిష్యుడిగా ఉన్నా, లేకపోతే తండ్రి దగ్గర బిడ్డగా ఉన్నా, మనము తండ్రి కానీ ఉపాధ్యాయుడు కానీ ఊహించని రీతిలో మనం ఉండనప్పుడు వారికి చాలైన ఘాటైన ఉత్తరం రాశాడు. ఈ ఆధ్యాత్మికంగా కూడా వారు సరైన విధానంలో లేనప్పుడు పౌలు గారు అలాగే మందలించుచు ఆత్మీయ తండ్రిగా ఉత్తరాలు రాస్తూ ఉంటాడు. కొన్ని ఉత్తరాలు ప్రేమపూర్వకంగా ఉంటాయి, కొన్ని ఉత్తరాలు ఘాటుగా కూడా ఉంటూ ఉంటాయి. అది వారిని నొప్పించింది. అతనికి వారంటే ప్రేమ కాబట్టి దేవుని సత్యములో వారు స్థిరంగా వేరుపారి ఉండాలని కోరుతున్నాడు. ఎవరైనా సరే ఇష్టలైన వారినే మందలిస్తూ ఉంటారు. ఇష్టంగా లేని వాడిని మందలిస్తే వాడు ఏమంటాడు, ఏం చేస్తాడో తెలియకుండా ఉండడు. ఇక్కడ తండ్రి కానీ గురువు కానీ ఎవరైనా కూడా బిడ్డల యొక్క శిష్యుల యొక్క తత్వాన్ని ఎరిగి ఉంటాడు. ఇక్కడ పరమ తండ్రిగా ఉంటున్నప్పుడు మరి కొన్ని కొన్ని విషయాల్లో కష్టంగానే మాట్లాడితే కానీ వారు క్రమమైన పద్ధతులకు రారు. అందుకని ఇక్కడ పౌలు గారు కూడా ఏమంటున్నాడు, ఆయన కూడా అలాగే అనుసరిస్తూ ఉంటాడు కాబట్టి వారి బాగు కోసమే కఠినంగా వ్రాశాడు. కాబట్టి ఎప్పుడైనా కూడా ప్రేమ ఎప్పుడు ప్రేమించే వారిని ప్రేమించి మంచే కోరుతూ ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం ప్రేమించి ఉన్నప్పుడు ఎవరినైతే మనం ప్రేమించి ఉంటామో వారిలో మంచిగా మంచినే వారు పాటించాలని కోరుకుంటూ ఉంటాం. అందుకనే ప్రేమ ఎప్పుడు మంచినే కోరుతుంది అంటున్నాడు. కాబట్టి ఆయన కొన్ని ఉత్తరాలు రాసినప్పుడు కొన్ని మాటలలో కఠినంగా అనిపించిన తొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడు, పౌలు ఉత్తరము వల్ల వారిలో కలిగిన బాధ, దుఃఖము, పశ్చాత్తాపమును బట్టి వారు మంచి ఫలితాన్ని పొందుకోగలిగారు. మందలింపు తప్పనిసరిగా అవసరము. తల్లిదండ్రులకైనా ఎవరికైనా కూడా బిడ్డల విషయంలో, వారి యొక్క నడక విషయంలో క్రమమైన రీతిలో లేనప్పుడు కటువుగానైనా సరే మందలించేవారుగా ఉండాలి. వారు మంచి ఫలితాన్ని పొందుకోగలిగారు. అలాంటి మాటలు రాయటం వల్ల పౌలు గారు ఈ ఎనిమిది తొమ్మిది వచనాలు అలాగే ఉంటూ ఉంటాయి.
పదవ వచనంలో ఏమంటున్నాడంటే, దేవుని వల్ల ఆయన దుఃఖము దేవుని ఆత్మకు దుఃఖం కలిగించిందన్న వల్ల విశ్వాసికి కలిగే దుఃఖం. దేవుని వల్ల ఆయన దుఃఖం అంటే ఏంటి? దేవుని ఆత్మకు దుఃఖం కలిగించినందువల్ల విశ్వాసికి కలిగే దుఃఖము. మనం ఎప్పుడైనా సరే దేవుని ఆత్మకు దుఃఖం కలిగించే వారంగా మనం ఉండకూడదు. అసలు దేవుని ఆత్మకు దుఃఖం కలిగించామా లేదా అన్నది ఎప్పుడు తెలుస్తుంది? మనము సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నప్పుడు, ఏ విషయంలో మనం దేవుని విషయంలో ఎలా ఉండాలో తెలిసినప్పుడు, దేవుని ఆత్మకు దుఃఖం కలిగించినందువల్ల విశ్వాసికి కలిగే దుఃఖము. ఎక్కడెక్కడైతే దేవుడు చెప్పిన ఆజ్ఞలను కానీ మరి మనకి ఎన్నో మందలింపులు వస్తూ ఉంటాయి, వాటి ప్రకారం నడవకుండా వ్యభిచరించకూడదు అన్నప్పుడు నువ్వు వ్యభిచరించినప్పుడు, దొంగతనం చేయకూడదు అన్నప్పుడు నువ్వు దొంగతనం చేసినప్పుడు, నీవెప్పుడైతే దేవుని రూపంలోనికి దేవునిలోనికి రక్షణ పొందాలని వస్తావో అవన్నీ నీకు గుర్తుకొచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటాయి? నీకు దుఃఖాన్ని కలుగజేస్తూ ఉంటాయి. ఎందుకు? దేవుడు ఏదైతే చెప్పాడో మనం చేయలేదు కాబట్టి. ఇక్కడ అందుకని ఏమంటున్నాడు? దేవుని ఆత్మకు దుఃఖం కలిగించినందువల్ల విశ్వాసికి కలిగే దుఃఖం. మరి ఎఫెసీలో కూడా నాలుగు ముప్పైలో ఏమంటాడంటే, దేవుని పవిత్రాత్మను దుఃఖ పెట్టకండి. దేవుని ఆత్మను దుఃఖపరచకూడదు. చూడండి, ఇక్కడ మనం చదివేది కొరింథీలైనా, అక్కడ ఎఫెసీలైనా, లెవి అయినా పరిశుద్ధత గురించి ఎక్కడైనా ఒకే రకంగా ఉంటుంది. దేవుని పవిత్రాత్మను దుఃఖపెట్టకండి. అలాంటి దుఃఖం దేవుని వైపుకి తిరిగేలా చేస్తుంది. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నువ్వు నడుస్తూ ఉంటావో అప్పుడు నువ్వు దేవుని బిడ్డగా ఉంటావు. అలా కాకుండా దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని చేయకుండా నీవు ఉంటూ ఉన్నప్పుడు, అరే అలా చేయలేదే, దేవుని మాటకు వ్యతిరేకంగా నేను నడిచేనే, దేవుని పట్ల నేను మరి ఒక రకంగా చెప్పాలంటే ఆయన చెప్పిన మాట వినలేదే అన్న మనస్తాపం నీలో కలిగి ఉన్నప్పుడు, ఇందాక చెప్పుకున్నట్టు అలాగే దొంగిలి దొంగిలించకూడదు, దొంగిలించావు, దేవుడు దొంగిలించకూడదు అంటున్నాడు. ఆ మనస్తాపం ఎప్పుడు కలుగుతుందంటే దేవుని ఆత్మ నీలో ప్రవేశించి నిన్ను తట్టుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు కలుగుతుంది. అలా దుఃఖం కలిగినప్పుడు ఏమంటున్నాడు? అలాంటి దుఃఖము దేవుని వైపుకు తిరిగేలా చేస్తుంది. అది నీలో రిపెంటెన్స్ కలుగజేస్తుంది, పశ్చాత్తాపాన్ని కలుగజేస్తుంది, విరిగి నలిగిన హృదయము. ఇవన్నీ ఎప్పుడు దేవునిలోనికి వస్తూ ఉన్నప్పుడు, మన పాపాలు గుర్తుకొస్తూ ఉన్నప్పుడు, ఆ విరిగి నలిగిన హృదయంలో నుంచి పశ్చాత్తాపం వచ్చి, పశ్చాత్తాపం నుంచి నీవు ఆ పాపం నుంచి విముక్తి పొందటానికి వీలుగా ఇవన్నీ ఒప్పుకుంటూ ఉంటావు తప్పులు.
మరి లౌకిక సంబంధమైన దుఃఖము లోక సంబంధమైనది. ఈ లోకానుసారంగా దుఃఖాలు ఉంటూ ఉంటాయి, అవన్నీ కూడా లోక సంబంధమైనవి. కొంతమంది ప్రిటెండింగ్ కూడా ఉంటుంది, ఆ దుఃఖములో నటన కూడా ఉంటుంది. అది లోక సంబంధమైన దుఃఖం. అది అందరూ ఏడుస్తున్నారు కదా నేను కూడా అలా ఉంటూ ఉంటుంది. ఆత్మ సంబంధమైన దుఃఖము నీకు గాయం తగిలినప్పుడు, నీవు దేవుని విషయంలో తప్పిదం చేసినప్పుడు, నేను దేవుని బిడ్డగా ఉంటూ ఇలా చేశానని చెప్పేసి నీలో ఆత్మ కలిగించే ఆవేదనను బట్టి కలిగే దుఃఖం వేరు. మామూలుగా యాజ్ యూజువల్గా కామన్ పబ్లిక్లో ఉంటున్నప్పుడు ఆ ఇతరుల యొక్క ఓదార్పు కోసం అని చెప్పి మన ఏదో మాట్లాడి కార్చే కన్నీరు, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ దుఃఖముతో ఈ కన్నీటితో పోల్చకూడదు. లౌకిక దుఃఖములో లౌకిక దుఃఖం లోక సంబంధమైనది, దేవుని సంబంధమైనది కాదు. చెప్తూ ఉన్నాడు చూడండి ఇక్కడ. లోకం ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది? లోకానికి అను అనుకూలంగా లోకానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అంటే మనం ఎప్పుడైతే లోకానుసారులుగా ఉంటూ ఉంటామో లోకాన్ని, లోకంలో ఉన్న జనులను వారి వారి మెప్పు కోసమో లేకపోతే వారిని మెప్పించేందుకో వారిని లోకానుసారంగా ఓదార్చేందుకో మనం చేస్తూ ఉంటాం. అందుకని ఏమంటున్నాడంటే లోక లౌకిక దుఃఖము లోక సంబంధమైనది, దేవుని సంబంధమైనది కాదు అంటున్నాడు. ఇప్పుడు మనము దేవుని దగ్గర రక్షణ కొరకు రక్షణ కొరకు గోజాడుచూ ఉన్నాం. గోజాడుచూ ఉన్నప్పుడు నీ దోషములన్నింటినీ నీ లోపల పెట్టుకుని నువ్వు సరైన రీతిలో పశ్చాత్తాపడినప్పుడు, దేవుడు నిన్ను వాక్యం చేత గద్దించినప్పుడు ఆ గద్దింపులో నీకేమైపోతుంది? ఆత్మ సంబంధమైన దుఃఖం కలుగుతుంది. ప్రభువా నేను తప్పు చేశాను అని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి వాటిని నువ్వేం చేయాలి? ఒప్పుకుంటూ ఉండాలి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే విశ్వాసులు ఒకరినొకరు ఆదరించుకొని ఒకరినొకరు ప్రోత్సహించుకునే స్థితిలో ఉండాలి. విశ్వాసులు ఒకరినొకరు ఆదరించుకొని ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, ఆదరించాలి, ప్రోత్సహించాలి. ఇప్పుడు దేవుని వైపు వచ్చుతున్నప్పుడు, దేవుని యొక్క విశ్వాసంలో నీవు ఉంటూ ఉన్నప్పుడు, నీవు క్రొత్తగా వెళ్ళినప్పుడు అక్కడ ఉంటున్న విశ్వాసిని నేనేం చేయాలి? ఆదరించుకోవాలి. నీ యొక్క పరిస్థితి ఏమిటి? నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? దేవుని వాక్యం తెలిసిన వాడు ఉన్నావా లేవా? దేవుని గురించి ఎరగటానికి ఆ మందిరంలోనికి వచ్చి ఉన్నావా? ప్రార్థనలో మోకరిల్లి ఉన్నావా? ఒకరినొకరు ప్రోత్స ప్రోత్సహించుకునే స్థితిలో ఉండాలి.
చక్కగా మరి ఎంతోమంది, కొంతమంది చక్కగా ప్రభాకరం లాంటి వారు ఉన్నారు. ఆయన ఎవరైనా కొత్త బిడ్డలు వెళ్ళినప్పుడు, మేము కాలేజీ డేస్లో ఉన్నప్పుడు చక్కగా పక్కకు వచ్చి, తమ్ముడా అలా కాదు, ఇలా కాదు, ఇలా కాదు, తమ్ముడా రండి తమ్ముడా అని దేవునికి దూరముగా తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన పిలిచి ఆదరించి ప్రేమపూర్వకమైన మాటలు, దైవ సంబంధమైన విషయాలు తెలియజేస్తూ ఉండేవాడు. విశ్వాసులు ఒకరినొకరు ఆదరించుకొని, ఆయన విశ్వాసి కాబట్టి ఆయన ఉన్నంత లోతులో మనం లేకపోయినప్పటికీ మనము దేవుని నామం ఎరిగిన వారము కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉంటాడు? ఆయన విశ్వాసాన్ని మనకు చొప్పిస్తూ ఉంటాడు. అప్పుడు మనలో మన పరివర్తనలో మార్పు వస్తుంది. ఎవరైనా సరే ఒకరిని తీసుకుని వెళ్ళి దేవుని గురించి దేవుని గురించి బోధించి దేవుని యొక్క మారు మనసు గురించి తెలియచేసి రక్షణలోకి నడిపించినప్పుడు కార్యం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఈ శిష్యులందరినీ పంపించుతూ ఉన్నాడు. వీరందరూ కూడా బలిదానం అయిపోతూ ఉన్నారు. మరి పౌలు గారు ఎలాంటి వాడు? ఆయన కూడా దేవుని పరిచర్యలకు వచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ పరిచర్యలు నూతన నిబంధనలో ఇక్కడ పౌలు గారు రాస్తున్నాడంటే, సంఘమునకు రాస్తున్నా అంటే సంఘములో ఉన్న సభ్యులకు. మనందరము కూడా ఒక సమయంలో, ఈ సమయంలో ఇప్పుడు సంఘంలో సభ్యులుగా ఉన్నాం కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఆదరించుకుంటూ, ప్రోత్సహించుకుంటూ, ప్రేమ, ఆదరణ, ప్రోత్సాహము. ఈ ప్రోత్సాహం అంటే ఏంటంటే ఎక్కడైతే ఉండవలసిన రీతిలో లేమో అక్కడ ప్రోత్సహించి ఆ మార్గంలో మళ్లించటము, అదే రక్షణ మార్గంలోనికి మళ్లించటము. కాబట్టి ప్రియులారా, ఇచ్చిన వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.